Hello all aspirants, ఈరోజు మనం భారతదేశంలో ముఖ్యమైన జాతీయ రహదారులు అయితే చూద్దాము. వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. అతి పొడవైన వాటి నుంచి ఒక 10 ఇంపార్టెంట్ చూద్దాము. ఇంకా మీకు మిగిలినవన్నీ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పీడిఎఫ్ తయారు చేసి కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఓకేనా? ముందుగా మనం ఎలాంటి డిలే లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. ముందుగా NH 44, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మనకి దీన్ని NH 44 యొక్క ఓల్డ్ ఏంటి అంటే NH 7 అనమాట. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు. ఎక్కడి నుంచి అండి? శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది అతి పొడవైన జాతీయ రహదారి ఏంటంటే NH 44. ఎన్ని కిలోమీటర్స్ అండి? 3745 కిలోమీటర్లు. ఎంతండి? 3745 కిలోమీటర్లు అనమాట. మనం ఈ NH 44 అనేది మ్యాప్ పాయింటింగ్లో చూద్దాము. చూడండి, శ్రీనగర్ నుంచి తమిళనాడులోని కన్యాకుమారి వరకు అనమాట. ఇది వెరీ ఇంపార్టెంట్. ఇలా మీరు ప్రతిదీ కూడా మ్యాప్ పాయింటింగ్లో చూడండి. నేను ఓన్లీ ఇదొక్కటి మీకు మ్యాప్ పాయింట్లో చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? తర్వాత ఏంటో చూద్దాము. NH 27 ఏంటండి? NH 27 ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే పోర్బందర్ గుజరాత్ నుంచి సీల్చర్ అస్సాం వరకు ఉందన్నమాట. 3507 కిలోమీటర్లు జాతీయ రహదారి కలిగి ఉంది. తర్వాత NH 48, ఇది అంతకుముందు NH 8 అనమాట. ఓల్డ్ నేమ్, ఓల్డ్ ఏంటంటే NH 8, ఇప్పుడు NH 48గా మారింది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే ఢిల్లీ నుంచి చెన్నై వరకు. ఎక్కడి నుంచి అండి? ఢిల్లీ నుంచి చెన్నై వరకు. ఎన్ని కిలోమీటర్లు అంటే 2807 కిలోమీటర్లు. అండ్ అలానే తర్వాత NH 52 ఎంతండి? NH 52 ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే సంగ్రూర్ పంజాబ్ నుంచి అంకోలా కర్ణాటక వరకు అనమాట. ఈ నేషనల్ హైవే అనేది విస్తరించి ఉంది. 2317 కిలోమీటర్లు. ఓకేనండి. తర్వాత NH 30. ఈ NH 30 అనేది ఓల్డ్ పాత పేరేంటి అంటే NH 221. మనకి ఓల్డ్ నేమ్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఓల్డ్ నేమ్స్ ఇచ్చి ఇప్పుడు న్యూ నేమ్స్ ఏంటి అని కూడా అడగవచ్చు. ఇది ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే సీతార్గంజ్ ఉత్తరాఖండ్ నుంచి ఇబ్రహీంపట్నం ఆంధ్రప్రదేశ్ వరకు ఉందన్నమాట. ఎన్ని కిలోమీటర్లు అండి? 2040 కిలోమీటర్లు. అండ్ అలానే NH 6 ఏంటండి? NH 6 ఇది మనకి జోర్బార్ మేఘాలయ నుంచి మిజోరాం వరకు ఉందన్నమాట. 1873 కిలోమీటర్లు. అండ్ అలానే NH 53 ఏంటండి? NH 53 Hazira Gujarat నుంచి ప్రదీప్ పోర్టు ఒడిశా వరకు ఇది 1781 కిలోమీటర్లు అయితే విస్తరించి ఉంది. తర్వాత NH 16 ఏంటండి? NH 16 ఇది మనకి పాతది NH 5 అనమాట. ఇప్పుడు మనకి కొత్తగా NH 16 మార్చారు. దీని పేరు ఏంటి అంటే ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే ఈస్ట్ కోస్ట్ వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నై వరకు. ఏంటండి? ఈస్ట్ కోస్ట్ వెస్ట్ బెంగాల్ నుంచి చెన్నై వరకు. ఎన్ని కిలోమీటర్లు అంటే 1711. తర్వాత NH 66 ఏంటంటే NH 66 పాత పేరు ఏంటి అంటే NH 17.
ఎక్కడి నుంచి అండి? పాన్వేల్ మహారాష్ట్ర నుంచి కన్యాకుమారి వరకు. ఇది మనకి 1622 కిలోమీటర్లు. తర్వాత NH 19, దీని ఓల్డ్ నేమ్ వచ్చేసి NH 2 అనమాట. ఢిల్లీ నుంచి కలకత్తా వరకు 1435 కిలోమీటర్లు విస్తరించి ఉంది ఈ NH 19 అనేది. అండ్ అలానే NH 34 ఏంటండి? NH 34 ఎక్కడి నుంచి అంటే ఉత్తరాఖండ్ నుంచి మధ్యప్రదేశ్ వరకు 1426 కిలోమీటర్లు. తర్వాత NH 1, ఈ NH 1 అనేది కాశ్మీర్ టు లడక్ అనమాట. ఇది పాతది. వీటి పాత పేర్లు ఏంటి అంటే NH 1A, NH 1Dని కలిగి ఉందన్నమాట. ఏంటండి NH 1 అనేది NH 1A, NH 1D అనేది పాత పేర్లు కలిగి ఉంది. ఎన్ని కిలోమీటర్లు అండి విస్తరించి ఉంది NH 1 అనేది? 574 కిలోమీటర్లు అనమాట. ఓకేనా? ఈ మనకి ఇంపార్టెంట్ నేషనల్ హైవేస్ అనమాట. ఇది Part 2 వీడియో అండి. మనకి రవాణాకు సంబంధించి భారతదేశంలో రవాణాకు సంబంధించిన Part 1 వీడియో అనేది ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, మీకు కావాలంటే చెక్ చేయండి. ఓకేనా? తర్వాత మిగిలిన డీటెయిల్స్ కూడా చూద్దాము. భారతదేశాన్ని అడ్డంగా అంటే ఇవి వెరీ ఇంపార్టెంట్ అనమాట నేషనల్ హైవేస్కి సంబంధించి. భారతదేశాన్ని అడ్డంగా అంటే తూర్పు నుంచి పడమరకు విభజించే జాతీయ రహదారి ఏది అంటే NH 6. ఇవి మనకి చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. భారతదేశాన్ని అడ్డంగా అంటే తూర్పు నుంచి పడమరగా విభజించే జాతీయ రహదారి ఏది అంటే NH 6. And అలానే భారతదేశాన్ని నిలువుగా ఉత్తరం నుంచి దక్షిణానికి విభజించే జాతీయ రహదారి ఏది అంటే NH 44. ఏంటండి? NH 44 గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే భారతదేశంలో అతి పొడవైన జాతీయ రహదారి ఏదండి? NH 44. మనం స్టార్టింగ్ చేసాం కదా, దీని ఓల్డ్ నేమ్ ఏంటండి? NH 7. NH 44 యొక్క కిలోమీటర్స్ ఎంత? 3745 కిలోమీటర్లు. అలానే భారతదేశంలో అతి చిన్న జాతీయ రహదారి ఏది అంటే NH 548 అనమాట. ఇది మహారాష్ట్రలోని కాలంబోలి నుంచి నేషనల్ హైవే 348 జంక్షన్ వరకు 5 కిలోమీటర్ల పొడవును విస్తరించి ఉందన్నమాట. ఓన్లీ 5 కిలోమీటర్స్. భారతదేశంలో అతి చిన్న జాతీయ రహదారి ఏంటండి? NH 548. ఇది మహారాష్ట్రలోని కాలంబోలి నుంచి NH 348 junction వరకు 5 కిలోమీటర్ల పొడవు విస్తరించి ఉందన్నమాట. ఓకేనా? తర్వాత అతి ఎత్తైన రహదారి ఏది అంటే అతి ఎత్తైన జాతీయ రహదారి అనమాట చండీగఢ్లోని మనాలి నుంచి లేహ్ వరకు. అండ్ అలానే తర్వాత భారతదేశంలో కల్లా అతి ఎత్తైన సూపర్ నేషనల్ హైవే ఏంటి అంటే మండి నుంచి బార్చలా వరకు. ఏంటండి? మండి నుంచి బార్చలా వరకు భారతదేశంలో కల్లా అతి ఎత్తైన సూపర్ నేషనల్ హైవే. ఓకేనండి, ఇవి మనకి నేషనల్ హైవేకి సంబంధించింది అనమాట. తర్వాత ఇది సరిహద్దుకు సంబంధించిన సంస్థ ఏంటి అంటే బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్. ఏంటండి? Border road organisation దేశంలోని ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలైన హిమాలయ సరిహద్దులు, తార్ ఎడారి ప్రాంతాలు, అంటే తార్ ఎడారి ప్రాంతాల్లోని హెలీప్యాడ్లు నిర్మించుటకు మరియు ఈశాన్య ప్రాంతాలలో రోడ్డు మార్గాలను అభివృద్ధి చేయడానికి ఏంటంటే దేశంలోని ఆర్థికంగా వెనుకబడి ఉన్న హిమాలయ సరిహద్దులు అండ్ అలానే తార్ ఎడారి ప్రాంతంలో హెలీప్యాడ్లు నిర్మించడానికి, ఈశాన్య ప్రాంతాల్లో రోడ్డు మార్గాలను అభివృద్ధి చేయడానికి 1960లో, ఎప్పుడండి వెరీ ఇంపార్టెంట్ అనమాట మనకి ఇయర్ కూడా, 1960లో ఈ స్వచ్ఛంద సంస్థ సరిహద్దుల రహదారి సంస్థ అనేది ఏర్పడింది. ఏంటండి పేరు? బ్రో, బోర్డర్ ఏంటండి? ఒకసారి మీకు చూపిస్తాను. బ్రో అంటే ఏంటండి? Border road organisation. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడు ఏర్పడింది? 1960. ఓకేనా? తర్వాత ఇది చేపట్టిన కొన్ని పనులు కూడా మనం చూద్దాము. ఆఫ్ఘనిస్తాన్, తజికిస్తాన్, మయన్మార్, శ్రీలంక దేశాల భారతదేశంలో అనుసంధానం చేస్తూ, అంటే మన చుట్టుపక్కల దేశాలను అనుసంధానం చేస్తూ రహదారులు అయితే నిర్మిస్తున్న ఒకే ఒక స్వయం ప్రతిపత్తి సంస్థ ఏది అంటే బ్రో. ఓకేనా? ఈ సంస్థ ఇప్పటికే 30,000 28,000 కిలోమీటర్ల రోడ్డు మార్గాలను నిర్మించింది. దేశంలో అత్యంత ఎత్తైన భూమార్గం గుండా అంటే మనాలి లే వరకు వెళ్ళే రహదారిని ఈ సంస్థ అయితే నిర్మించింది. దేశంలోనే అత్యంత రెండవ ఎత్తైన భూమార్గం ఏంటి అండి? మనాలి అండ్ లే. ఈ ప్రాంతం నుంచి మనాలి నుంచి లే వరకు కూడా రహదారిని ఎవరు నిర్మించారు అంటే బ్రో అనే స్వచ్ఛంద సంస్థ అయితే నిర్మించిందనమాట. ఓకేనా? ఇది మనకి బ్రో గురించి అనమాట. బ్రో అంటే ఏంటండి? బోర్డర్ రోడ్ ఆర్గనైజేషన్, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? తర్వాత బ్రో సంస్థ చేపట్టిన కొన్ని ప్రాజెక్టులు అయితే చూద్దాము. ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాజెక్ట్ పేరు ఇచ్చి ఇది ఏ రాష్ట్రానికి సంబంధించి అడిగే ఛాన్స్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఏంటో చూసిద్దాం. టాస్కర్ ప్రస్తుతం దీని పేరు వచ్చేసి వర్తక్. ఏంటంటే టాస్కర్, దీని ప్రస్తుతం దీని పేరు ఏంటంటే వర్తక్. సారీ, ఇది ఇక్కడ పడాలి, ఇందులో పడిపోయింది. ఈశాన్య రాష్ట్రాల్లో అయినా ఏంటంటే ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాంలో రోడ్డు మార్గాలను చేపట్టడానికి ప్రవేశపెట్టిన పథకమే టాస్కర్. ఓకేనండి. అరుణాచల్ ప్రదేశ్, అస్సాంకి సంబంధించిన అంటే రాష్ట్రాలకు సంబంధించిన రోడ్డు మార్గాలను టాస్కర్, దీని పేరే వర్తక్ అని కూడా పిలుస్తారు. గుర్తుపెట్టుకోండి ఈ ప్రాజెక్ట్ పేరు అనమాట. తర్వాత ప్రాజెక్ట్ బికాన్. ఏంటండి ప్రాజెక్ట్ బికాన్? ఇది ఏ ఏ రాష్ట్రానికి సంబంధించింది అంటే జమ్మూ కాశ్మీర్లోని సోనే మార్గం నుండి, ఇక్కడ సారీ లేహ్ వస్తుందన్నమాట, స్పెల్లింగ్ మిస్టేక్ పడింది. మరియు జమ్మూ కాశ్మీర్ మధ్య రోడ్డు మార్గాలను చేపట్టడానికి ప్రవేశపెట్టిన పథకమే ప్రాజెక్ట్ బీకాన్. ఓకేనండి. జమ్మూ కాశ్మీర్లోని సోనే మార్గం నుంచి లేహ్ మరియు జమ్మూ కాశ్మీర్ మధ్య రోడ్డు మార్గాలను చేపట్టడానికి ప్రవేశపెట్టిన పథకమే ప్రాజెక్ట్ బీకాన్. ఈ ప్రాజెక్ట్ బీకాన్ అనేది మ్యాక్సిమం మనకి జమ్మూ కాశ్మీర్కి సంబంధించింది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రాజెక్ట్ పుష్పక్. ఏంటండి ప్రాజెక్ట్ పుష్పక్? ఈ ప్రాజెక్ట్ పుష్పక్ అనేది మిజోరాం, అస్సాం రాష్ట్రాల సరిహద్దు మార్గాలను చేపట్టడానికి 1967లో ప్రవేశపెట్టిన పథకం ఏది అంటే ప్రాజెక్ట్ పుష్పక్. మనకి అస్సాం అండ్ అరుణాచల్ ప్రదేశ్కి అయితే టాస్కర్, అండ్ మిజోరాం అండ్ అస్సాంకి అయితే ప్రాజెక్ట్ పుష్పక్. అండ్ అలానే తర్వాత ప్రాజెక్ట్ చేతక్. ఏంటంటే ప్రాజెక్ట్ చేతక్ రాజస్థాన్, పంజాబ్, గుజరాత్ రోడ్డు మార్గాలను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించిన పథకము. ఏంటండి? రాజస్థాన్, పంజాబ్, గుజరాత్ రోడ్డు మార్గాలను అభివృద్ధి చేయడానికి ఉద్దేశించిన పథకం ఏది అంటే ప్రాజెక్ట్ చేతక్.
ఓకేనండి, ఇది మనకి వెరీ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. తర్వాత దీపక్, సేవక్, శివాలిక్ అనేవి బ్రో సంస్థలు చేపట్టిన ఇతర ప్రాజెక్టులు అనమాట. ఓకేనా, మనకి ఈ ప్రాజెక్ట్ నేమ్ ఇచ్చి ఏ సంస్థ నిర్వహిస్తుందని కూడా అడగొచ్చు, ఛాన్స్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. తర్వాత జాతీయ రహదారులు అభివృద్ధి అనమాట. ఇది కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. దేశంలోని ఏంటండి, దేశంలోని జాతీయ రహదారుల అభివృద్ధి కోసం NHAI, National Highway Authority of India అనమాట. ఇది దీని ఆధ్వర్యంలో National Highway Authority of India ఆధ్వర్యంలో ఏంటి ఏర్పాటు చేశారు అంటే NHDP. ఏంటండి NHDP, National Highway Development Project అనమాట. ఏంటండి నేషనల్ హైవే డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఎవరు తీసుకొచ్చారండి? National Highway Authority of India వాళ్ళు తీసుకొచ్చారు. ఎప్పుడు? 1998. ఏంటండి 1998లో ప్రారంభం జరిగింది. ఈ పథకం యొక్క ముఖ్య లక్ష్యాలు ఏంటి అంటే దేశంలో ఇప్పటికే ఉన్న జాతీయ రహదారులను 4x6 లైన్లు రహదారులుగా అభివృద్ధి చెందించడమే ఈ నేషనల్ హైవే డెవలప్మెంట్ ప్రాజెక్టు యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఓకేనా. తర్వాత NHAI అనేది ఎప్పుడు ఏర్పడింది మీకు తెలిస్తే నేను ఆల్రెడీ పార్ట్ 1 వీడియోలో మీకు క్లియర్గా చెప్పాను, మీకు తెలిస్తే comment సెక్షన్లో comment అయితే చేసేసేయండి. ఓకేనా. తర్వాత NHDP అంటే National Highway Development Project 4 కాంపోనెంట్స్ను 7 దశలుగా చేపట్టడానికి నిర్ణయం తీసుకుందనమాట. ఈ 4 కాంపోనెంట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అవేంటో చూసేద్దాం. ఒకటి ఏంటి అంటే స్వర్ణ చతుర్భుజీ పథకము, ఉత్తర దక్షిణ కారిడార్ వస్తుంది, అక్కడ కార్డన్ పడింది, వెరీ సారీ అనమాట, Telugu లో టైపింగ్ చేసేటప్పుడు కొంచెం మిస్టేక్స్ వస్తాయి, క్షమించండి. తూర్పు పశ్చిమ కారిడార్ అండ్ అలానే పోర్ట్ అనుసంధానం. ఓకేనండి, ఇలా మనకి 4 కాంపోనెంట్స్ అయితే 7 దశలుగా చేపట్టాలని ఇదైతే నిర్ణయం తీసుకుంది NHDP. ముందుగా మనం స్వర్ణ చతుర్భుజి పథకం గురించి అయితే చూద్దాము. ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. స్వర్ణ చతుర్భుజి పథకం అనేది మనకి మన భారతదేశంలో స్వర్ణ చతుర్భుజాన్ని ఏర్పరిచిందనమాట. ఇది ఈ నేషనల్ హైవే అనేది. ఇది ఎన్ని కిలోమీటర్లు అంటే 5046 కిలోమీటర్ల పొడవైన పథకము. ఇక్కడ సారీ ఇంకొక పా ఎక్స్ట్రా పడిపోయింది. అండ్ అలానే దీని ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే 4 ప్రధాన మెగా సిటీలను కలుపుతుంది. ఏంటండి 4 ప్రధాన మెగా సిటీలను కలుపుతుంది. ఏంటి అవి? ఢిల్లీ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఢిల్లీ నుంచి ముంబైతోను, అంటే ఢిల్లీని ముంబైతో కలుపుతుంది ఒక భుజం అనమాట. ఇంకొక రెండవ భుజం అనేది ఈ ముంబైని చెన్నైతో కలుపుతుంది. రెండవ భుజం అనేది చెన్నైని కోల్కతాతో కలుపుతుంది. కోల్కతాని ఢిల్లీతో కలుపుతుంది అనమాట. ఇలా అనుసంధానం చేస్తాయి ఈ 4 భుజాలు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఏంటంటే ఢిల్లీ నుంచి ముంబైతోను, ముంబై నుంచి చెన్నైతోను, చెన్నై నుంచి కోల్కతాతోను, కోల్కతా నుంచి ఢిల్లీతోనూ అనుసంధానం చేస్తుంది. ఏంటంటే ఇది స్వర్ణ చతుర్భుజి పథకము. ఎన్ని కిలోమీటర్లు విస్తరించి ఉంది అంటే 5846 కిలోమీటర్లు. దీనిలో వీటితో పాటు ఏవేవి కలుస్తాయో చూద్దాము. మెట్రోపాలిటన్ నగరాలు అనమాట.
బెంగళూరు, పూణే, అహ్మదాబాద్, జైపూర్ అండ్ అలానే కాన్పూర్, సూరత్, ఈ మెట్రోపాలిటన్ నగరాలన్నీ కూడా దీంతో అనుసంధానం అయి ఉన్నాయి. మనకి అనుసంధానం కాని ప్లేస్ కూడా అడుగుతారు. మెట్రోపాలిటన్ నగరం ఏది అంటే హైదరాబాద్ అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. హైదరాబాద్ అనేది ఈ స్వర్ణ చతుర్భుజి పథకంలో అయితే లేదు. ఓకేనా? తర్వాత ఈ ప్రాజెక్టు ఎక్కువ దూరం ఉండే భుజం ఏది? ఎక్కువ దూరం ఉండే భుజం ఏది అంటే చెన్నై నుంచి కలకత్తా. ఏంటండి? చెన్నై నుంచి కలకత్తా అనేది ఎక్కువ భుజం కలిగి ఉంది, 1684 కిలోమీటర్లు. దీన్నే NH 16 అని కూడా అంటాం. ఓకేనండి, ఇది మనకి స్వర్ణ చతుర్భుజం పథకం యొక్క ఇంపార్టెంట్ పాయింట్స్ అనమాట. తర్వాత ఇప్పుడు ఉత్తర దక్షిణ కారిడార్ గురించి చూద్దాము. ఇది శ్రీనగర్ని కన్యాకుమారిని కలిపే మార్గం అనమాట. మనం ముందే చూసాం కదా, శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు కలిపే మార్గాన్ని ఏమంటామండి? NH 44 అనమాట. ఇది అతి పొడవైన జాతీయ రహదారి అని కూడా మనం చూసాం కదా. ఇదే దీని పేరే మనం ఉత్తర దక్షిణ కారిడార్ అని కూడా అంటాము. చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మార్గంలో హైదరాబాద్ కూడా ఉంది, ఇది గుర్తుపెట్టుకోండి. మనకి స్వర్ణ చతుర్భుజి దాంట్లో మనకి హైదరాబాద్ అనేది లేదు, బట్ ఈ ఉత్తర దక్షిణ కారిడార్లోని హైదరాబాద్ అనేది ఉంది. ఎన్ని కిలోమీటర్ల పొడవు అంటే 4000 కిలోమీటర్లు. అండ్ అలానే తూర్పు పశ్చిమ కారిడార్ ఏంటండి? తూర్పు పశ్చిమ కారిడార్ ఇది గుజరాత్లోని పోర్బందర్ అస్సాం గుజరాత్లోని పోర్బందర్ నుంచి అస్సాంలోని సీల్చేర్తో కలుపుతుందనమాట. దీన్ని మనం చూసాం ఆల్రెడీ. దీని పొడవు 3300 కిలోమీటర్లు. దీన్ని NH 27 అని కూడా అంటాము. ఓకేనండి, ఇదే తూర్పు పశ్చిమ కారిడార్. ఓకేనండి, గుజరాత్లోని పోర్బందర్ నుంచి అస్సాంలోని సీల్చేర్తో కలుపుతుందనమాట. దీని పొడవు 3300 కిలోమీటర్లు. అండ్ అలానే చివరిగా మనం రియల్లీ సారీ, ఇక్కడ పోర్ట్ల అనుసంధానం కాకుండా కోర్టుల అనుసంధానం అని పడింది. పోర్ట్ల అనుసంధానము తిరువనంతపురంలోని కొచ్చిన్ ఓడరేవుతో కలిపే మార్గం అనమాట. తిరువనంతపురంలోని కొచ్చిన్ ఓడరేవుతో కలిపే మార్గము. ఉత్తర దక్షిణ కారిడార్ ఏంటండి? మనకి ఉత్తర దక్షిణ కారిడారు, తూర్పు దక్షిణ కారిడార్లను ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ వద్ద ఏంటండి? ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ వద్ద కలుసుకుంటాయి. ఓకేనండి, ఉత్తర దక్షిణ కారిడార్ అండ్ తూర్పు దక్షిణ కారిడార్లు ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ వద్ద కలుసుకుంటాయి అన్నమాట ఈ పోర్ట్ల అనుసంధానం అనేది. ఓకేనండి, ఇది మనకి ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. మన భారతదేశానికి సంబంధించిన రవాణాలో Part 2 వీడియో అయితే అయింది. ఇంకా మనకి రైల్వేస్ ఉంది, ఎయిర్పోర్ట్స్ ఉంది, ఇంకా ఓడరేవులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ అలానే నేషనల్ హైవేస్కి సంబంధించి ఇంకా ఇంపార్టెంట్వి మీకు కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు PDF తయారు చేసి పెడతాను, మీరు చదువుకోవచ్చు. ఓకేనా? ఈ వీడియో మీరు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much watching my video all. Bye bye.